అచ్యుత అనంత గోవింద నామోచ్చారణ భేషజాత నశ్యంతి సకల రోగాః సత్యం సత్యం వదామ్యహం. అచ్యుత అనంత గోవింద. పూర్తిగా అనారోగ్యంగా ఉండి కదలలేని స్థితిలో మంత్రోచ్చారణ కూడా చేయలేక ఇబ్బంది పడే వాళ్ళకి తేలికైనటువంటి ఏకైక మంత్రం ఈ అచ్యుత అనంత గోవింద అనేది. ఈ నామోచ్చారణ అంటే ఏమిటంటే ఇది ఒక ఔషధం. అప్పుడు రోగం క్రమక్రమంగా తగ్గుతుంది. ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయాలి. మనకి మంత్రం మీద విశ్వాసం ఉండాలి. మన వేదాలు కానీ మన శాస్త్రాలు కానీ ఎలా ఉండిస్తుంటే ఏ మంత్రం వేసుకున్నా శ్రీ ఔషధ చక్రనారాయణాయ నమః అనేది చక్కగా చదువుకోవాలి. అలా చదువుకుంటే మనం సాధారణంగా ఏకాదశి ఎందుకు ఉపవాసాలు ఉండాలి? శరీరానికి అప్పుడప్పుడు తెలిసి తెలియక చేసిన పనులకి తిండికి వాటికి ఉపవాసము అంటే రెండు అర్థాలు. ఉప అంటే చేరువ, వాసం అంటే ఉండటం. అంటే భగవంతుడి యొక్క క్రియలో, భగవంతుని యొక్క ధ్యానంలో, భగవంతుని మానసులో మనకి ఏకాదశిలో ఉపవాసం ఉంటారు. దానికి కూడా నియమాలు ఉన్నాయి. మొట్టమొదట ముందు రోజున ఉపవాసం ఉండి రెండో రోజున మనసుగా సంకల్పం చేసి పవిత్రంగా స్నానం చేసి ఆ తర్వాత ఆ ఉపవాసం చేసి రాత్రిలో జాగరణ చేయాలి. ద్వాదశి రోజునే పారాయణ చేయాలి. ఇట్లాంటివి మనకి సంవత్సరానికి పన్నెండు నెలలకి పన్నెండు రెళ్ళు ఇరవై నాలుగు వస్తాయి. ఇది ఒక ఒకప్పుడు అధిక మాసంలో వచ్చేటువంటి దాన్ని పురుషోత్తమ మాసం అంటారు. దాన్నే పరమా పద్మిని ఏకాదశులు అంటారు. మనకి ఇన్ని ఏకాదశుల్లో రేపు రాబోయేదాన్ని తొలి ఏకాదశి అంటారు. అంటే శయన ఏకాదశి. శయనం అంటే పడుకోనుంట. ఈ తొలి ఏకాదశి ఎందుకు వచ్చిందంటే సాధారణంగా మనం వ్యవసాయం చేసే వాళ్ళు ఏం చేస్తారు, ఈ యొక్క దక్షిణాయనంలో జూలై దగ్గర నుంచి దగ్గర దగ్గరగా అక్టోబర్ నవంబర్ దాకా భూమిని దున్నటం, దాని తగిన వ్యవసాయ పనులు చేస్తే ఆ ఫలితం మనకి ఎప్పుడు వస్తుంది? ఉత్తరాయణంలో వస్తుంది. అంటే దక్షిణాయనంలో పడేటటువంటి శ్రమ ఉత్తరాయణంలో ఏ విధంగా మన ఈ వ్యవసాయం ఫలిస్తుందో ఆధ్యాత్మిక వ్యవసాయం కూడా అదే విధంగా ఉంటుంది. ప్రతి మాసాల్లో ఒకరిని కొలుస్తూ ఉంటాం. ఇప్పుడు ఆషాఢం మనకి మొట్టమొదటిగా వచ్చేది అది గురుమాసం, గురు పౌర్ణిమ అవి వస్తాయి. అంటే గురువులు బోధన చేస్తారు ఈ రకంగా ఉండండి అని చెప్పి. శ్రావణ మాసం వచ్చే వాళ్ళు ఏమవుతుంది? శ్రవణం వింటాం, మంచి విషయాలు వింటాం, చక్కగా అమ్మవారి పండుగలు వస్తాయి మనకి, అమ్మవారిని ఆరాధిస్తాం. ఇక భాద్రపద మాసం రాగానే భద్రపదదాయకుడైనటువంటి ఆ గణపతిని ప్రథమంగా తొలిగా ఆరాధించే దైవం గణపతి, ఆ గణపతి ఆరాధన. ఇక ఆశ్వయుజం వచ్చేవాళ్ళకల్లా శక్త్యోపాసన అమ్మవారు.
ఇక కార్తీకం శివ అనగా కార్తీకం అయిన తర్వాత కొంచెం మార్గశిరంలో చలికాలంలో కూడా మనం విష్ణు ఆరాధన, మరి తెల్లవారుజామున లేవటం, ధనుర్మాసం అని చెప్పుకుంటాం. కనుక ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నెల మనం ఏదో రకంగా ఈ అదృష్టమైనటువంటి ఈ యోగ భూమిలో చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి రేపు రాబోయేటువంటి ఈ ఆషాఢ శుక్లపక్షంలో ఏ ఏకాదశి వస్తుందని చెప్పి ధర్మరాజు అడిగాడు శ్రీకృష్ణుణ్ణి. ఆయన సమాధానంగా చెప్పాడు, అసలు ఏ ఏకాదశి వస్తుందో అని విధి విధానం చెప్పమంటే భగవంతుడైనటువంటి కృష్ణుడు చెప్పాడు, ఆషాఢ శుక్లపక్షంలో దాన్ని శయని అంటారు. శయని అంటే అన్ని పాపాలు పోగొట్టి మోక్షప్రాప్తి కలిగిస్తుంది. ఈ విష్ణుమూర్తిని కనుక ఆ మాసంలో పూజించినడా చెప్పేది కృష్ణుడు, మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. విష్ణుమూర్తిని గురించి చెప్తున్నాడు. మూడు లోకంలోని ముగ్గురు సనాతన దేవతల్ని పూజ చేసిన ఫలం లభిస్తుంది. దీన్ని ఈ ఏకాదశిని హరిశయన ఏకాదశి రోజు. ఆ రోజులోనే నా స్వరూపం అంటే ఆ యొక్క కృష్ణుడి స్వరూపంలో బలి అనే రాజు కూడా ఉంటాడు. ఇంకొకటి ఎక్కడ జరుగుతుంటే క్షీరసాగరంలో శేషశయ్యపై విష్ణువు శయని ఏకాదశి అంటే ఈ యొక్క ఆషాఢ ఏకాదశి నుంచి మళ్ళా కార్తీక మాసం శుక్ల ఏకాదశి వరకు నిద్రించి ఉంటాడు. అంటే ఈ నాలుగు నెలలు ఆయన నిద్ర లేవడు యోగలో. అంటే ఇక్కడ గమనించాల్సిన దీన్ని చాతుర్మాస్య దీక్ష అంటారు. యతులు ఏం చేస్తారంటే ఒకే ప్రదేశంలో ఉండి ధర్మబోధలు చేస్తూ నియమానుసారంగా ఏ ఏ మాసంలో ఏం తినాలి, ఎలా సంచరించాలి అనే వాళ్ళు నియమాలు ఉన్నాయి. అది గృహస్థులు కూడా ఇది చెయ్యొచ్చు. అయితే ధర్మాచరణ చేస్తూ మానవులు చెయ్యాలి. అట్లా చేసే వాళ్ళకి ఏమవుతుందంటే ఉత్తమ గతి వస్తుంది. అందులో మానవులు శయనీ ఏకాదశి వ్రతం చేసి రాత్రి ఎంతో జాగారం చేయాలి. శంఖచక్ర గదాధరుడైన విష్ణువుని భక్తిపూర్వకంగా పూజించాలి. అట్లు చేసిన వారు ఎంత పుణ్యం సంపాదిస్తారంటే చతుర్ముఖ బ్రహ్మ కూడా అది లెక్క కట్టలేడు. అంత అగణ్యమైనటువంటి చేస్తారు. ఇది సాధనాక్రయం. ఈ వ్రతం చేసేవాడు జన్మతో చండాలుడైనా మన మన వాళ్ళే అగ్రవర్ణాల వాళ్లే చేయాలనే సిద్ధాంతం లేదు. విశ్వాసంతో విధి విధి విధానం తెలుసుకుని చండాలుడు చేసిన వ్రత ప్రభావం చేస్తే నాకు ఇష్టుడవుతున్నాడని చెప్పి కృష్ణుడు చెప్తున్నాడు. ఏ మానవుడు అప్పుడు దీపదానం, మోదుగ చెట్టు ఆకుల మీద భోజనం చేస్తూ నాలుగు నెలలు గడపాలి. అది నియమం. వాడు నాకు ఇష్టడు. ఈ నాలుగు నెలలు విష్ణు శయనించును. కావున మానవుడు ఆ భగవంతుడు స్మరించేటప్పుడు జ్ఞాలపై నిద్రించాలి. ఏమిటి దీనిలో ఉన్న అంతరం ఏంటంటే అంత తేలిక కాదు. మనం ఏదో పైకి శ్లోకం చెప్పినట్టు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం. ఈ మేఘవర్ణంలో నుండి ఈయన వర్ణం చేస్తుంటే లక్ష్మీపతిం సురవరార్చితం దేవతలు కూడా అర్చించేటువంటి ఆయన ఎవరన్నా ఒక ఆయనేమో భుజంగాలు మెడలో వేసుకుంటాడు, ఒక ఆయనేమో ఈయనేమో భుజంగాల మీద పడుకుంటున్నాడు. బొస్సలు కొడుతూ ఉంటే ఒక స్పాంజ్ పరుపుల్లే డన్లప్పల్లే పైకి కిందకి పైకి కిందకి, అది ఎంత ఆనందంగా ఉంటుందో మీరు ఆలోచించండి. ఆనందం మాట్లాడటం మామూలు వాళ్ళకైతే భయభ్రాంతులు అవుతారు. అలా నిద్రించేటువంటి ఆయన యోగ నిద్రలో ఉన్నాడు కనుక ఆయనే అటువంటి పరిస్థితులకి ఓకే చేస్తే మానవుడు కూడా భక్తిపూర్వకంగా నేల మీద శయనించాలని చెప్పారు. శ్రావణ మాసంలో ఆకుకూరలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వీజంలో పాలు మరియు కార్తీకంలో పప్పుని త్యాగం చేయాలి. ఒక్కొక్క నెలలో ఒకటి త్యాగం. అంటే శ్రావణ మాసంలో ఆకుకూరలు తినకూడదు, భాద్రపద మాసంలో పెరుగు వదిలిపెట్టేయాలి, పెరుగు తినకూడదు. ఆశ్వీజంలో పాలు మరియు అంటే పాలు వదిలిపెట్టాలి, ఇక కార్తీకంలో పప్పును త్యాగం చెయ్యాలి. అంటే దీన్ని బట్టి ఏంటంటే కొంతవరకు పెరుగు వదిలిపెట్టచ్చు, ఆకుకూరలు వదిలిపెట్టచ్చు, కానీ అసలు పాలు లేకుండా ఎలా అంటే మనకి ఆశ్వీజ మాసంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పప్పు కూడా వదిలిపెట్టచ్చు, పాలు లేకపోతే మరి ఈ రోజుల్లో కాఫీలు తాగేవాళ్ళు వాళ్ళు ఎట్లా పాలే కదా మూలం పెరికి వాటికి, అంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ నాలుగు నెలలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇట్లా చేస్తే ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ఏకాదశి వ్రతం అనేది చాలా సామాన్య విషయం కాదు, అన్ని పాపాలని పోగొడుతుంది. ఎల్లప్పుడూ వ్రతం చేయాలి, గృహస్థులైనా చేయొచ్చు. అయితే ఆషాఢమా శుద్ధ ఏకాదశి నుంచి మనకి కార్తీక శుద్ధ ఏకాదశి చాతుర్మాస్యం చెప్పుకున్నాం కదా, అంటే శయనీ ఏకాదశి నుంచి బోధిని ఏకాదశి వచ్చవచ్చు. ఈ కృష్ణపక్షంలో ఏకాదశి గృహస్థులు తప్పక చేయాలి. అంటే ఇప్పుడు శుక్లపక్షంలో వస్తుంది, కానీ ఈ ఏకాదశులు కృష్ణపక్షంలో చేయాలి. అప్పుడు ఇతర మాసంలో వచ్చు కృష్ణపక్ష ఏకాదశులు గృహస్థునికి వ్రతం చేయటానికి యోగ్యం కావు. ఈ నాలుగు మాసాలు మినహాయించి మిగిలిన ఏ మాసాల్లోనైనా కృష్ణపక్షంలో ఏకాదశులు ఉండపోయినా పర్వాలేదు, దానివల్ల ఇబ్బంది లేదని చెప్తున్నారు. ప్రతి విషయాన్ని అవగాహన చేసుకోవాలి. అంటే అన్ని శుక్ల ఏకాదశులు మంచివే, కానీ కృష్ణ ఆ ఏకాదశులు మాత్రం ఈ నా ఆ నెలలో మంచివో ఈ నాలుగు నెలలు మంచివో చెప్తున్నాయి. కనుక ఏకాదశి వ్రతం వల్ల ఇంద్రియ నిగ్రహం, మనోనిశ్చయం, భగవంతుడు చేరుగా ఉండటం, చక్కగా మనం కేవలం ఐహిక ఆముష్మిక కాకుండా మనస్సుకి శాంతి, చిత్తల భ్రమణ తగ్గుతుంది, దేవతల కృప ఎప్పుడూ ఉంటుంది. హరి ఓం.